Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మీ ముందుకు వచ్చేసి మూడు సెంట్లు కట్టించిన ఈస్ట్ ఫేస్ హౌస్ సేల్కి ఇచ్చడం జరిగింది. ఈ ఇంటి హౌస్ సైజ్ వచ్చేసి ముప్పై మూడున్నర ఇంటూ నలభై ఉంటుందండి. ఇది మనకి మూడు సెంట్లు అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి మున్సిపల్ కార్పొరేషన్లో అయితే రావడం ఉంటుందండి. మనకి చుట్టూ చూడొచ్చండి, డెవలప్మెంట్ హౌసెస్ ఉన్నాయి. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి కొడుము రోడ్కి అయితే రావడం జరుగుతుంది. వెంచర్ పేరు వచ్చేసి మనకి సిద్ధి వినాయక వెంచర్ అండి. ఇది మనకు ముందర పడుతున్నది అరవై అడుగుల రోడ్ అండి. వెంచర్ లోపల వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఇంటి ఫ్రంట్ సైడ్ కూడా వచ్చేసండి ఇలా ఉంది మనకి. ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ అయితే ఇలా ఉంటుంది మనకి. ఇంటికి వచ్చేసి మనకి రెండు గేట్లు అయితే ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి రెండు గేట్లు ఉన్నాయి. ఇక్కడ డబుల్ గేట్ ఉందండి, పక్కన సింగిల్ గేట్ కూడా ఉంది. హౌస్ ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ చూడండి ఇలా ఉంటుంది మనకి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుంది, పక్కన గ్యాస్ ఫిట్టింగ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ కూడా వస్తుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి ట్యాప్ కలెక్షన్ ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి బోర్ సంప్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సంప్ ఏరియా అండి. ఇది ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ చూడొచ్చండి, చాలా స్పేసెస్గా ఉంటుంది మనకి. నార్త్ సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి రెండు ట్యాప్ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఇదంతా మనకి వాషింగ్ ఏరియాకి ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది మెయిన్ డోర్ చూడొచ్చండి ఎలా ఉంటుంది మనకి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్కి రైలింగ్ కూడా వస్తుంది. ఈ హౌస్ వచ్చేసి ఇంకా వర్క్ జోలో ఉందండి. ఇది స్టెప్స్ కింద వచ్చేసి మనకి కాంపౌండ్ బాత్రూమ్ వస్తుందండి. ఇది ఇంటికి వచ్చేసి చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఇవ్వడం జరిగిందండి. పక్కన హౌసెస్ కూడా మనకి రెడీ అవుతున్నాయి. West face houses, east face houses కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి. హౌస్లో ఎంటర్ అవుతున్న మనకి హాల్ ఏరియా వస్తుంది. హాల్ ఏరియాలో చూడొచ్చు, మనకి పిఓపి ఇచ్చారు, విత్ లైన్తో పాటు వస్తుంది. ఎదురుగా వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఉంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి నార్త్ సైడ్ డోర్ కూడా వచ్చారండి. హాల్ ఏరియాలో మనకి కిటికీస్ కూడా ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో సీలింగ్ చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పూజ మందిరం అండి. ఇది పూజ మందిరం సపరేట్ మనకి సపరేట్గా ఒక రూమ్ ఇచ్చారు. లోపల చూడొచ్చండి, మొత్తం టైల్స్ ఇచ్చారు, పైన పిఓపి ఉంది. కిచెన్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ తీసుకున్నారండి. కిచెన్ ఏరియాలో మనకి సెల్ఫ్లు చూడొచ్చు. వెంటిలేషన్ కోసం ఇక్కడ మనకి కిటికీ కూడా ఇచ్చారు. కిచెన్ ఏరియా వచ్చేసి మనకి చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. ఇంటికి వచ్చేసి మనకి వుడ్ వర్క్తో పాటు ఉంటుంది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో చూడొచ్చు, మనకి సెల్ఫ్లు కూడా ఉన్నాయి. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. డైనింగ్ ఏరియాలో మనకి సీలింగ్ కూడా రావడం జరుగుతుందండి. ఈ బాత్రూమ్ వచ్చేసి మనకి ఒక కామన్ బాత్రూమ్ అండి. ఇది బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఇచ్చారు. పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ ఇచ్చారండి బాత్రూమ్ పైన వచ్చేసి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు, మనకి ఫ్లోరింగ్ అంత గ్రానైట్ తీసుకున్నారండి. ఎదురు మనకి సెల్ఫ్ రూమ్ ఆడుతున్నాయి. పైన వచ్చేసి పిఓపి ఇస్తున్నారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ వస్తాయి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. లోపల వచ్చేసి చూడొచ్చు ఇలా ఉంటుంది మనకి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది.
లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. లోపల చూడొచ్చు, మనకి చాలా స్పేసెస్గా ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి ఫ్లోరింగ్ అంతా గ్రాండ్ తీసుకున్నారండి. ఎదురుగా వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి. పైన పిఓపి ఇచ్చారండి. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఉంటుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. హౌస్ వచ్చేసి మనకి ఇంటీరియర్తో పాటు అయితే డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన వీడియోలు ముందు తీసుకోవడం జరుగుతుంది. ఈ హౌస్ విజిట్ చేయాలనుకున్న వారు కింద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel.